మీకు అర్థమవుతుందా? సంక్రాంతి ఒక్కటే మన పండగ. ఎస్, మనకు కూడా ఉంది harvest festival. బైబిల్ గ్రంథం చెప్తోంది కోతకాలపు పండగ సంక్రాంతి.
కోతకాలం
సంక్రాంతి అన్ని సంస్కృతుల్లో ఉంది. దీని వెనక ఏ విగ్రహము లేదు, ఏ దహనము లేదు, ఏ రావణాసురుడు లేడు, ఏ రక్ ఏది లేదు. అర్థమవుతుందా? ఇది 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 మనం తెలుసుకోవాలి, తెలుసుకొని చెప్పాలి. నేను ఒక నాకు ఒక చిన్న వ్యాపారం ఉంది. అందులో ఒక యాభై మంది నాకు ఎంప్లాయీస్ ఉన్నారు. నా ఎంప్లాయీస్లో ఓన్లీ క్రైస్తవులే ఉంటారా? నో, హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఏ మతం చెందినోడు చెందినోళ్ళు ఉన్నారు, మూగోళ్ళు చెవిటోళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ వాళ్ళకి పెద్దగా రిలీజన్ పట్ల పట్ల ఇది ఉండదు, వాళ్ళ కమ్యూనిటీనే వేరు. నేను దీపావళి వస్తుంది, దీపావళి వస్తే ఒరే నాకేం సంబంధం అనను. I'm their leader. నేను నా నా దగ్గరకు వస్తారు, సార్ మా పండుగ సార్ అంటారు. నా వాట్సాప్లో హ్యాపీ దివాళీ హ్యాపీ దివాళీ అని పెడతారు, అందరు పెడతారు. పెట్టినప్పుడు అందరిది అయిపోయిన తర్వాత ఆఖరిలో నేను ఒక చిన్న రైటప్ రాస్తాను. The light, వెలుగు. వెలుగంటే ఏమిటి నా పర్స్పెక్టివ్లో రాస్తాను. నా పర్స్పెక్టివ్లో రాసి ఇటువంటి వెలుగు, నేను ఆబ్వియస్గా వెలుగు అనగానే యేసుప్రభు గురించి రాస్తాను కదా, తెలియదేముంది మీకు? ఆయన పేరు తీయకపోయినా వే వే ఆయన గురించే రాస్తాను. ఆయన గురించి రాసి దేవుడు అన్న పదం చాలా స్పష్టంగా వాడతాను. God is the true light. ఆయన నిజమైన వెలుగు. మీ జీవితాలలో అటువంటి వెలుగులు మరిన్ని రావాలని మీకు నేను మీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్తాను. ఆయనతో ఏకీభవించట్లేదు, కానీ సంతోషంలో కూడా ఉన్నాను.
వాళ్ళని బాధ పెట్టట్లేదు.
అర్థమవుతుందా?
అంటే అంటే అన్న నా ఉద్దేశం ఏంటంటే, మనం భారతీయులం ఫస్ట్, భారతదేశంలో బ్రతుకుతున్నాం. భారతీయులుగా భారతదేశంలో బ్రతుకుతూ మన విశ్వాసాన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతాం. చావు వరకు మన విశ్వాసం మంది, ఇతరుల విశ్వాసాలు ఇతరులవి, మనకు సంబంధం లేదు. అయినప్పటికీ వాళ్ళు మనం కలిసి బ్రతుకుతున్నాం కాబట్టి, లైక్ మీ ఫ్యాక్ట్ మీ కంపెనీలో ఎలాగైతే మీరు సహోదర భావంతో లైక్ అన్ ఇండియన్గా ఎలాగైతే వాళ్ళతో కలిసి, అంటే మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పినప్పుడు మీరు కూడా వాడికి సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ ఒక సహోదర భావాన్ని పంచుకుంటూ పంచుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఎస్.
దీన్ని కూడా కొంతమంది భూతద్దంలో చూసి, అరెరే నీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తే నువ్వు స్వీకరించవచ్చు, కానీ వాళ్ళకు నువ్వు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పరాదు, చెబితే నువ్వు ఏకీభవించేసినట్టే వాళ్ళ వర్షిప్ నువ్వు చేసేసినట్టే అన్నట్టు.
వర్షిప్
ఇప్పుడు అలా అనుకున్నప్పుడు వాళ్ళు క్రిస్మస్ చేసే ఉందనుకుందాం, కాసేపు ఉందనుకుందాం.
సంక్రాంతిలో వర్షిప్ ఏం లేదు మిత్రమా.
ఇప్పుడు వాళ్ళు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పినప్పుడు మరి వాళ్ళు క్రిస్మస్ చేసేసినట్టే, క్రిస్ క్రీస్తుని వర్షిప్ చేసేసినట్టే అనడానికి లేదు కదా. నా పాయింట్ అది.
యా, మనం
సో అంటే ఇతరుల్ని ఎందుకు బాధ పెట్టాలి?
అంటే ఇతరులను
ఇప్పుడు తప్పైతే ఖండిద్దాం, తప్పైతే ఖండిద్దాం, తప్పైతే వద్దని చెప్పేద్దాం, అది తప్పది, దానికి మనం వద్దు, దానికి మనం సపోర్ట్ చేయొద్దు, తప్పు చేస్తున్నారని చెప్పేది. ఉదాహరణకి కొన్ని చోట్ల జాతరల పేరుతో ఆడవాళ్లతో అర్ధనగ్న ప్రదర్శనలు నృత్యాలు చేయిస్తుంటారు. బరాబర్ వందకి వంద శాతం రెండు వందల శాతం ఖండిద్దాం, తప్పురాది అని చెప్తాం, అది తప్పది. నువ్వు ఏ ఇప్పుడు దేవత పేరిట జాతర చేస్తూ ఏంది ఈ చెత్త పనులు? ఇంట్లో ఆడవాళ్ళని అయితే అలా చూ చూపిస్తాం అలా అసభ్యంగా.